ఇన్ని కావాలన్నా ఇన్ని ఇస్తా madam. Only five forty nine రూపీస్కి ఇస్తున్నా మేడం. స్పేస్ ఇప్పుడు కూడా మార్కెట్ రా రాలేదు ఇది వెరైటీ. చూడండి మేడం, కొంచెం హోల్డ్ చేయండి. ఇంత piece madam one ninety nine. చాలా కలర్ చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి చూడండి మేడం, స్పెషల్ రాఖీ రాఖీ కోసం ఇది వెరైటీ తీసుకోవచ్చిన నేను. Special Rakhi offer only four twenty nine rupees madam. ఇది మొత్తం చీర చూడండి మేడం, బార్డర్ చూడండి, ఇంత సీక్వెన్స్ వర్క్ మొత్తం ఇంత గ్రాండ్ ఉన్నాయి. సీక్వెన్స్ వర్క్ జాకెట్ ఐటమ్ ఆరు పీసెస్ the కట్టా ఉన్నాయి. ఇది మొత్తం చూడండి, ఇంత grand looking rich looking item, party wear item వస్తుంది. ఇది మొత్తం చీర గ్యాప్ బార్డర్ లాగా ఉంది మేడం. చూడండి, ఇది మొత్తం సీక్వెన్స్, ఇది ప్రింట్. ఇప్పుడు రాఖీ ఉన్నాయి దాని కాబట్టి ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం గ్రాండ్ ఉన్నాయి. స్పెషల్ ధర్మవరం ఐటమ్. ఇప్పుడు అయితే మహా ధమాకా సేల్ నడుస్తుంది. Rakhi offer only four thirty nine rupees madam. అబ్బబ్బబ్బా, కోమా కొరంటి వెరైటీ, కొంచెం హోల్డ్ చేయండి మేడం. రాఖీ స్పెషల్ ఆఫర్కి ఇస్తున్నాం మేడం. మన అక్క చెల్లెల కోసం కొత్త కొత్త వెరైటీ తీసుకున్నాం. ఓన్లీ ఓన్లీ దీని ప్రైస్ కేవలం three eighty nine rupees madam. Only offer price three eighty madam. Four ninety nine rupees madam. Offer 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 four ninety nine four ninety nine madam. Design చాలా కలర్స్ ఉన్నాయి. ఇది మొత్తం సెట్ వైజ్ ఉన్నాయి. మీకు ఎన్ని కావాలన్నా. Hi guys, welcome back to S M Textile. ఇప్పుడు అయితే ఎస్ఎం టెక్స్టైల్లో రాఖీ రాఖీ మహా ధమాకా సేల్ నడుస్తుంది మన అక్క చెల్లెల కోసం. ఇప్పుడు అయితే చాలా మంచి మంచి వీడియో తీసుకోవచ్చిన నేను. ఇప్పుడు బి అయితే చాలా ధమాకా ధమాకా అంటే మహా ధమాకా సేల్ నడుస్తుంది మన అక్క చెల్లెల కోసం. లాభం చేయాలి అంటే ఈ వీడియో షురూ సే లేకే లాస్ట్ తక్ చూడండి, మొత్తం వీడియో చూడండి, కొంచెం కూడా స్కిప్ చేయవద్దు. కావాలంటే లాభం మంచి అంటే చాలా మంచి లాభం అంటే మహా ధమాకా సేల్, మహా కాదు మహా ధమాకా సేల్. చాలా no G S T, no extra charges. షురూ సే లేకే లాస్ట్ తక్ చూడండి, no extra charges, no G S T. మీకు ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన రెండు నంబర్ ఉన్నాయి, ఆ నంబర్కి వీడియో కాల్ చేయండి. లేకుంటే ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టేసి ఈ నంబర్కి బుక్ చేయండి. షాప్కి విజిటింగ్ అంటే చాలా ఈజీ ఉన్నాయి. మదీనా మార్కెట్, మదీనా మార్కెట్లో హైదరాబాద్, హైదరాబాద్లో Madina market God gift building ఉన్నాయి. గాడ్ గిఫ్ట్ బిల్డింగ్లో ఫస్ట్ ఫ్లోర్ నాది షాప్ ఉంది. ఫస్ట్ ఐటమ్ చూడండి మేడం, కాటన్ ఐటమ్. కాటన్ అంటే మన దగ్గర చాలా నడుస్తుంది ఇది ఐటమ్. స్పెషల్ అంటే రాఖీ స్పెషల్లో స్పెషల్ ఆఫర్ తీసుకువచ్చిన నేను. ఇలాంటి పళ్ళు వస్తుంది, ఇది మొత్తం చీర అలాగే వస్తుంది. ఇప్పుడు అయితే రాఖీ ఉన్నాయి, రాఖీ పైన చాలా మంచి తక్కువ రేట్లో ఇప్పుడు అయితే కాటన్ తీసుకువచ్చిన. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం ఓన్లీ ఎయిటీ ఫైవ్ రూపీస్కి మేడం. ఓన్లీ కాటన్ చీర ఎయిటీ ఫైవ్ రూపీస్కి ఉన్నాయి మేడం. ఇంకా ఒకటే షిఫాన్, సిక్స్టీ గ్రామ్ షిఫాన్ ఉన్నాయి మేడం. ఇప్పుడు అయితే ఇది మార్కెట్లో వన్ నైంటీ నైన్ ఇలా నడుస్తుంది, కానీ మన దగ్గర స్పెషల్ ఆఫర్ నడుస్తుంది కాబట్టి ఓన్లీ రాఖీ స్పెషల్ ఆఫర్. ఒకసారి ఫస్ట్ చీర చూడండి మేడం, దాని తర్వాత రేట్ రేట్ చెప్తా. మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోలే అలాంటి రేట్కి ఇస్తా మేడం. చూడండి, ఇలాంటి మొత్తం ఇది కొంగు కొంగు ఇది మొత్తం చీర ఇలాంటి వస్తుంది మేడం. చాలా బాగుంటుంది, క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఉంది. ఇలాంటి జాకెట్ వస్తుంది. దాంట్లో కలర్ వేరే వేరే డిజైన్, వేరే వేరే కలర్, ఎయిట్ ఎయిట్ పీసెస్ది కట్టా వస్తుంది. ఓన్లీ దీని ప్రైస్ కేవలం Rakhi offer only one seventy five rupees madam. Only one seventy five రూపీస్కి ఇప్పుడు రాఖీ ఉన్నాయి దాని కాబట్టి special special offer, special special ప్రైజెస్కి ఇచ్చిన. ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టేసి బుక్ చేయండి మేడం.
ఇది వెరైటీ చూడండి మేడం, బనారసీ ఐటమ్. దీని రేట్ చూసుకునే మన అక్క చెల్లె కింద పడిపోవాలన్నా అలాంటి రేట్కి ఇస్తున్నాం మేము. స్పెషల్ ఆఫీ రాఖీ నడుస్తుంది దానికోసం. ఇది చూడండి మేడం, ఇలాంటి జాకెట్ వస్తుంది. ఇది మొత్తం చీర చీరం వస్తుంది మేడం. చూడు చీర చూడు, ఇంత గ్రాండ్ ఉన్న ప్యూర్ బనారసి ఇలాంటి కొంగు వస్తుంది. ఈ దానిలో సిక్స్ పీసెస్ చిన్న సెట్ ఉన్నాయి. ఒకసారి కలర్ చూడండి మేడం, చాలా బాగుంటుంది. ఆరు కలర్ వస్తుంది చూడండి. ఇంత గ్రాండ్ క్వాలిటీ, ఇంత గ్రాండ్ ఐటమ్ ఉన్నాయి. ఓన్లీ దీని ప్రైస్ మహా ధమాకా సేల్లోని only two ninety nine rupees madam. కేవలం టూ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తా మేడం. ఇంకా ఒకటి ఐటమ్ చూడండి మేడం, చాలా బాగుంటుంది. ఇప్పుడు మార్కెట్లో నడుస్తుంది ఇది. ఒకటి చూపిస్తా చూడండి ఫస్ట్, చాలా బాగుంటుంది మేడం. ఇలాంటి జాకెట్ వస్తుంది, మొత్తం చీరాలు ఇలాంటి వస్తుంది మేడం. మొత్తం జర్కన్ స్టోన్స్ ఉన్నాయి మేడం, చీరాకి జర్కన్ స్టోన్స్ ఉన్నాయి. మొత్తం వీడియోలు చూడండి మేడం, చాలా బాగుంటుంది. ఇలాంటి కొంగు కూడా వస్తుంది మేడం. ఈ దాంట్లో సిక్స్ పీసెస్ కలర్ రేంజ్ వస్తుంది మేడం. కలర్ చార్ట్ చూడండి, ఇంత గ్రాండ్ డార్క్ డార్క్ కలర్ ఉన్నాయి, లైట్ కలర్ ఉన్నాయి, రెండు కూడా చూపిస్తా చూడండి. చాలా బాగుంటుంది మేడం. లైట్ కలర్ బి ఉన్నాయి, డార్క్ కలర్ బి ఉన్నాయి. ఓన్లీ దీని ప్రైస్ కేవలం స్పెషల్ రాఖీ పైన offer only two ninety nine rupees madam. Same ఇదే కూడా టూ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తా మేడం. ఇంకా ఒకటి చాలా బాగుంటుంది, డైలీ వేర్లో నెంబర్ వన్ క్వాలిటీ ఉన్నాయి మేడం. ఒకసారి చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది. ఇలాంటి కొంగు వస్తుంది, ఇది మొత్తం చీర అలాగే వస్తుంది మేడం. వీడియోలో కనిపిస్తుంది చూడండి మేడం, ఇంత గ్రాండ్ ఉంది, చాలా బాగుంటుంది. నెంబర్ వన్ క్వాలిటీ. ఇలాంటి జాకెట్ కూడా వస్తుంది. ఈ దాంట్లో six to eight pieces colour range ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి మేడం, ఇంత గ్రాండ్ ఉంది, డార్క్ కలర్లో చాలా మంచి. ఓన్లీ దీని price two eighty nine rupees madam, only two eighty nine rupees. ఇంకా ఒకటి మలేషియన్ పట్టు, చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు చాలా నడుస్తుంది మార్కెట్లో. ఇది కొంగు, ఇలాంటి మొత్తం చీర, ఇది మొత్తం వీవింగ్ ఐటమ్ చూడండి మేడం. ఇది మొత్తం వీవింగ్ ఐటమ్, ప్రింట్ ప్రింట్ ఏమీ లేదు. ఇలాంటి మొత్తం చీర, ఇలాంటి జాకెట్ కూడా వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఇది మొత్తం చూడు మేడం, ఇలాంటి ఆరు పీసెస్ కలర్ రేంజ్ ఉన్నాయి. ఒకసారి కలర్ చూడు, ఇంత గ్రాండ్ ఉన్నాయి. కలర్ చూసుకునే కస్టమర్ తీసుకోవాలన్నా ఇంత గ్యారంటీ, ఇంత చాలా మంచి ఐటమ్. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం four fifty rupees madam, only four fifty రూపీస్కి మంచి ఐటమ్. ఐటమ్ చూడండి మేడం, ఐటమ్ అంటే ఎక్సలెంట్. ఈ లాస్ట్ వీడియోలో పెట్టిన చాలా వైరల్ అయింది మేడం ఇది ఐటమ్. కానీ కట్టుకుంటే మన అక్క చెల్లెలు కింద పడిపోవాలన్నా అలాంటి వెరైటీ, అలాంటి రేట్కి ఇస్తున్నాం మేడం. ఇది మొత్తం ఇది కొంగు, రిచ్ కొంగు. వీడియోలో చూపండి మేడం, ఇంత షైనింగ్ నడుస్తుంది, వీడియోలో నడుస్తుంది చూడు, చాలా మంచి, చాలా బాగుంటుంది. ఇది మొత్తం చీర అలాగే వస్తుంది, సేమ్ అలాగే బార్డర్ కలర్ది ఇలాంటి జాకెట్ వస్తుంది. చాలా మంచి, చాలా రేర్ వెరైటీ. లాస్ట్ టైం మొత్తం అయిపోయింది, కానీ మన అక్క చెల్లెల కోసం మళ్ళీ రీస్టాక్ చేయండి. ఈ దాంట్లో నాలుగు పీసెస్ కలర్ రేంజ్ ఉన్నాయి. ఒకసారి కలర్ రేంజ్ చూడండి మేడం, నాలుగు కలర్ రేంజ్ ఉన్నాయి. Eight pieces set, two two design కలిపి ఎయిట్ పీసెస్ సెట్ వస్తుంది. ఓన్లీ దీని price four ninety nine rupees madam, only four ninety nine rupees. ఇంకా ఒకటే డిజిటల్, ఇది మన అక్క చెల్లెల ఫేవరెట్ ఐటమ్ ఇది. చూడండి, ఇలాంటి కొంగు, రిచ్ కొంగు వస్తుంది. మొత్తం చీర చూడండి మేడం, పెద్ద బార్డర్ వస్తుంది, చిన్న కింద పైన బార్డర్ వస్తుంది, మొత్తం చీర అలాంటివి వస్తుంది. ఇది అంటే జాకెట్ చాలా బాగుంటుంది. స్పెషల్ రాఖీ సేల్లో మన దగ్గర చాలా మంచి రేట్కి ఇస్తున్నా. ఇది చూడు, కలర్ డిజైన్ అన్ని చాలా బాగుంటుంది. ఒకసారి కలర్ డిజైన్ అన్ని వేరే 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 కలర్, అన్ని వేరే వేరే డిజైన్. ఓన్లీ దీని ప్రైస్ కేవలం two eighty five rupees madam, only two eighty five rupees. చూడండి మేడం, ఇది క్యాట్లాగ్లా టూ ఫిఫ్టీలో అమ్మిన వీడియోలో కనిపిస్తుంది మేడం. మొత్తం ఇది షైనింగ్ ఉంది చీరాకి, మొత్తం షైనింగ్, డైలీ వేర్లో టాప్ వెరైటీ ఇది. ఒకసారి మన అక్క చెల్లెల కోసం ఓపెన్ చేసి చూపిస్తా చూడండి మేడం, ఎంత గ్రాండ్ ఉంది, రిచ్ లుకింగ్ ఐటమ్. క్యాట్లాగ్లా టూ ఫిఫ్టీ అమ్మిన ఇప్పుడు అంటే, కానీ రాఖీ రాఖీ కోసం స్పెషల్ ఆఫర్కి ఇస్తున్నా. ఇది జాకెట్ వస్తుంది. ఇది మొత్తం చీర, చీరాకి మొత్తం షైనింగ్ ఉంది చూడండి మేడం, చాలా బాగుంటుంది, మంచి వెరైటీ ఉన్నాయి. ఇది మొత్తం చీర, అలాగే పళ్ళు కూడా వస్తుంది చూడండి. దానిలో ఎయిట్ ఎయిట్ పీసెస్ది కట్టా వస్తుంది. ఓన్లీ స్పెషల్ రాఖీ ఆఫర్ ఉన్నాయి. ఓన్లీ దీని price one ninety nine rupees madam, one ninety nine. చాలా కలర్, చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి డిజైన్ కలర్ ఏం కావాలి వీడియోలో చెక్ చేయండి, మార్క్ చేయండి, పంపించండి, అదే కూడా పంపిస్తా. ఇది మొత్తం చూడండి మేడం, మ్యాష్ మెల్ చాలా బాగుంటుంది. ఇది ఫ్యాబ్రిక్ అయితే ప్యూర్ మ్యాష్ మెల్, ఇలాంటి కొంగు వస్తుంది. ఇది మొత్తం చీర గ్యాప్ బార్డర్ స్టైల్. ఒకసారి హోల్డ్ చేయండి మేడం, గ్యాప్ బార్డర్ స్టైల్ చాలా బాగుంటుంది. ఇది ఇప్పుడు నడుస్తుంది మార్కెట్లో. ఇలాంటి బార్డర్ కలర్లో జాకెట్ వస్తుంది. మొత్తం చీర చూడండి మేడం, చాలా బాగుంటుంది. ఆరు పీసెస్ కలర్ రేంజ్ ఉన్నాయి, ఆరు pieces colour range. Colour range చూడండి మేడం, మంచి డార్క్ డార్క్ కలర్తో సహా తీసుకొచ్చిన మేడం. ఓన్లీ దీని ప్రైస్ కేవలం only three eighty rupees madam, only three eighty రూపీస్కి ఇస్తు. వెరైటీ చూడండి మేడం, స్పెషల్ రాఖీ, రాఖీ కోసం ఇది వెరైటీ తీసుకోవచ్చిన నేను. ఇప్పుడు అయితే సింగిల్ కలర్లో, ఎల్లోలో, బ్లూలో కలర్లో నడుస్తుంది. ఓన్లీ మన అక్క చెల్లె డిమాండ్ కోసం ఇది వెరైటీ తీసుకోవచ్చిన నేను. ఒకసారి మొత్తం చీర చూడండి మేడం, కింద పైన మొత్తం ఇది కట్ వర్క్ ఉన్నాయి మేడం, చాలా బాగుంటుంది. వెరైటీ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి కాంట్రాస్ట్ జాకెట్ వస్తుంది. ఈ దాంట్లో ఆరు పీసెస్ కలర్ రేంజ్ ఉన్నాయి మేడం. షాక్ మీది రేట్ అయితే షాకింగ్ రేట్ ఉన్నాయి మేడం. ఇప్పుడు రాఖీ ఉన్నాయి దాని కాబట్టి ఓన్లీ దీని ప్రైస్ కేవలం only four fifty rupees madam, కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి ఇస్తున్నా మేడం. చాలా మంచి వెరైటీ, చాలా మంచి ఆఫర్ ఉన్నాయి. ఇప్పుడు అయితే ఇది మలేషియన్ పట్టు మేడం. ఒకసారి చూడండి, ఇంత గ్రాండ్ రిచ్ లుకింగ్ ఐటమ్. ఇలాంటి కొంగు వస్తుంది. ఇది మొత్తం చీర అలాంటి వస్తుంది మేడం. ఫినిషింగ్ చూడు, బ్యాక్ బ్యాక్ కూడా చాలా మంచి ఫినిషింగ్ ఉంది. ప్యూర్ ఐటమ్, కాపీ ఆపీ ఏమీ లేదు. ఇలాంటి మొత్తం చీర షైనింగ్ ఉన్నాయి మేడం. ఇలాంటి జాకెట్ ఉన్నాయి. ఈ దాంట్లో సిక్స్ పీసెస్ ఎయిట్ పీసెస్ అలాంటి కలర్ రేంజ్ ఉన్నాయి. ఒకసారి డిజైన్ కలర్ చూపిస్తా చూడండి మేడం, చాలా బాగుంటుంది. ఇది చూడు, ఇదే ఇది ఒకటే డిజైన్స్ ఉన్నాయి. ఆరు ఆరు కలర్ వస్తుంది ఒక డిజైన్లో. ఇంకా ఒకటే డిజైన్ కూడా చూపిస్తా. మీకు ఏం డిజైన్ కావాలి ఒకసారి మీకు మార్క్ చేయండి, పంపించండి. ఓన్లీ దీని ప్రైస్ కేవలం four eighty nine rupees madam, only four eighty nine రూపీస్కి ఇస్తున్నాం.
చీర చూడండి madam, Dharmavaram pure Dharmavaram light weight item. ఒకసారి చూపిస్తా మేడం. మొత్తం చీర చూడండి, చాలా బాగుంటుంది, చాలా రిచ్ గ్రాండ్ లుక్ ఐటమ్. ఇది చూడండి మేడం, ఇలాంటి ఫస్ట్ అయితే జాకెట్, ఇలాంటి కొంగు కాంట్రాస్ట్ జాకెట్, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. ఇది మొత్తం చీర ఇలాగే వస్తుంది మేడం. కలర్ డిజైన్ అంటే టెన్ పైన కలర్ టెన్ డిజైన్స్ ఉన్నాయి. ఒకసారి కలర్ డిజైన్ అన్ని చూపిస్తా చూడండి. ఈ దాంట్లో కలర్ చాలా ఉన్నాయి, డిజైన్ చాలా ఉన్నాయి. మీకు ఏం కావాలి స్క్రీన్ షాట్ పట్టేసి బుక్ చేయండి. చాలా చాలా తక్కువ రేట్కి ఇస్తున్నా, స్పెషల్ రాఖీ ఆఫర్. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం five forty nine rupees madam. చలో ఇన్ని కావాలన్నా ఇన్ని ఇస్తా madam. Only five forty nine రూపీస్కి ఇస్తున్నా మేడం. స్పెషల్ రాఖీ ఆఫర్ మహా ధమాకా సేల్లోని ఓన్లీ ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నా మేడం. నెక్స్ట్ ఐటమ్ చూడండి మేడం. అబ్బబ్బబ్బబ్బా, ఏం ఐటమ్ ఉన్నాయి, ఎక్కడ కూడా దొరకదు ఇలాంటి వెరైటీ. ఓన్లీ ఎస్ఎం టెక్స్టైల్కి రావాలన్నా, ఇలాంటి వెరైటీ తీసుకోవాలన్నా, మంచిగా అమ్మాలన్నా మేడం. ఇలాంటి చూడండి, మొత్తం కింద పైన స్రోచ్కి స్టోన్ చూడండి మేడం. కొంచెం హోల్డ్ చేయండి. ఇంత గ్రాండ్ చీర, ఇంత గ్రాండ్ లుకింగ్ ఐటమ్ ఉన్నాయి, చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి, ఇలాంటి బ్లూ కలర్ కాంట్రాస్ట్ జాకెట్ వస్తుంది. ఒకసారి జాకెట్ బి చూడండి, మొత్తం స్రోచ్ పైన స్టోన్ వర్క్స్ ఉన్నాయి మొత్తం చిరాకి. దాంట్లో రెండు డిజైన్స్ ఉన్నాయి మేడం. ఒకసారి బ్లూ ఉన్నాయి, ఎల్లో ఉన్నాయి. ఓన్లీ దీని price special Rakhi offer only four twenty nine rupees madam. Only four twenty nine రూపీస్కి ఇస్తున్నా. ఇది ఇంకా ఒకటి ఐటమ్ చూడండి, మన అక్క చెల్లెలు లైక్ చేసిన ఇది ఐటమ్కి మాష్ మెల్లో ఫ్యాబ్రిక్ చూడండి మేడం, ఇంత గ్రాండ్ రిచ్ లుకింగ్ కొంగు. ఇది మొత్తం చీర చూడండి మేడం, బార్డర్ చూడండి, ఇంత సీక్వెన్స్ వర్క్ మొత్తం చాలా బాగుంటుంది. ప్రింట్ ప్రింట్ ఏమీ లేదు, మొత్తం చీర చూడండి మేడం. ఇలాంటి జాకెట్ వస్తుంది. కలర్ డిజైన్ అంటే చాలా బాగుంటుంది. ఒకసారి చూపిస్తా చూడండి మేడం. ఇంత గ్రాండ్ రిచ్ లుకింగ్ ఐటమ్. ఒకసారి కలర్ చూడండి మేడం, ఇంత గ్రాండ్ ఉన్నాయి. అబ్బబ్బబ్బబ్బా, మన అక్క చెల్లెలు ఆశ్చర్య అయిపోవాలన్నా అలాంటి క్వాలిటీ ఉన్నాయి మేడం. ఇంకా ఒకటి రెండు మూడు డిజైన్స్ ఉన్నాయి, అదే కూడా చూపిస్తా చూడండి. మీకు ఏమైనా కావాలంటే మార్క్ చేయండి, పంపించండి, అదే పంపిస్తా. ఓన్లీ దీని ప్రైస్ స్పెషల్ మహా ధమాకా sale only three ninety nine రూపీస్కి madam. Only three ninety nine రూపీస్కి. ఇంకా ఒకటే మేడం, వర్క్ జాకెట్ ఐటమ్. ఇప్పుడు మార్కెట్ అంటే చాలా నడుస్తుంది ఇది ఐటమ్. ఒకసారి కలర్ డిజైన్ చూడండి మేడం, ఇంత గ్రాండ్ ఉన్నాయి సీక్వెన్స్ వర్క్ జాకెట్ ఐటమ్. ఆరు పీసెస్ది కట్టా ఉన్నాయి. ఓన్లీ దీని రాఖీ స్పెషల్ ఆఫర్, ఓన్లీ దీని ప్రైస్ కేవలం four eighty nine rupees madam. Four eighty nine రూపీస్కి ఇస్తున్నాం. ఐటమ్ చూడండి మేడం, ఇది ప్యూర్ వెంకటగిరి. ఇది త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ నడుస్తుంది మేడం. చాలా బాగుంటుంది. మన అక్క చెల్లెల కోసం అడుగుతున్నారు దాని కాబట్టి ఇది తీసుకువచ్చిన నేను. ఇలాంటి చూడండి, మొత్తం చీర ఇలాంటి వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది కొంగు ఇలాంటి జాకెట్ వస్తుంది. ఈ దాంట్లో ten twelve pieces colour range ఉన్నాయి, ఒకసారి చూపిస్తా. క్వాలిటీ అంటే చాలా బాగుంటుంది. మన అక్క చెల్లెల కోసం స్పెషల్ ఈ ఈ వీడియోలో చాలా తక్కువ రేట్కి తీసుకువచ్చిన.
చూడండి మేడం, ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం Rakhi special offer only five fifty nine rupees madam. కేవలం ఫైవ్ ఫిఫ్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నా మేడం. ఇంకా ఒకటే వెరైటీ చూడండి మేడం, చాలా బాగుంటుంది. కట్ వర్క్ చాలా బాగుంటుంది, ఇప్పుడు నడుస్తుంది ఇది మార్కెట్లో. ఇది చూడండి, కింద పైన మొత్తం cut work heavy variety madam. ఇది మొత్తం చూడండి, ఇంత grand looking rich looking item, party wear item, చాలా బాగుంటుంది. ఇలాంటి సీక్వెన్స్ వర్క్ జాకెట్ కూడా వస్తుంది మేడం ఈ దాంట్లో. చూడండి, ఇంత గ్రాండ్ కాంబినేషన్, ఇంత చాలా బాగుంటుంది. ఇది వెరైటీ అయితే సెల్ఫ్ ఉన్నాయి మేడం. ఇంకా డిజైన్ కలర్ చూపిస్తా చూడండి. చూడండి మేడం, ఆరు పీసెస్ది కట్టా వస్తుంది. ఒకసారి కలర్ చార్ట్ చూడండి, ఇంత గ్రాండ్ డార్క్ కలర్ చార్ట్ ఉంది. ఓన్లీ దీని ప్రైస్ కేవలం రాఖీ ఆఫర్ నడుస్తుంది దాని కాబట్టి ఓన్లీ దీని price madam four double nine rupees madam. కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నా మేడం. ఇంకా ఒకటే డోలా చాలా బాగుంటుంది మేడం. చూసుకుని అక్కా చెల్లెలు తీసుకోవాలన్నా అలాంటి వెరైటీ ఉన్నాయి. ఇది మొత్తం ఇలాంటి కొంగు వస్తుంది. ఇది మొత్తం చీర గ్యాప్ బార్డర్ లాగా ఉంది మేడం. చూడండి, ఇది మొత్తం సీక్వెన్స్, ఇది ప్రింట్ ప్రింట్ ఏమీ లేదు, మొత్తం సీక్వెన్స్ ఉంది. మొత్తం చీర ఇక్కడ డిజైన్ ఉన్నాయి మేడం. ఇది మొత్తం చీర చూడండి, ఇలాంటి జాకెట్ కూడా ఉన్నాయి. ఈ దాంట్లో ఎయిట్ పీసెస్ కలర్ రేంజ్ ఉన్నాయి మేడం. కలర్ చార్ట్ చూపిస్తా చూడండి, మన అక్క చెల్లెలు కళ్ళు తిరగాలని అలాంటి కలర్ చార్ట్ ఉంది. ఒకసారి కలర్ చార్ట్ చూడండి, eight pieces the matching set. Only దీని ప్రైస్ పడుతుంది కేవలం ఓన్లీ త్రీ నైంటీ నైన్ రూపీస్కి madam. Only three ninety nine rupees. Item చూడండి మేడం, డైలీ వేర్లో టాప్ వెరైటీ ఇది. బట్ట చూసుకుంటే బాబా మలై లాగా ఉన్నాయి మేడం. ఒకసారి చూపిస్తా చూడండి. మొత్తం చీర ఇలాంటి కొంగు, రిచ్ లుకింగ్ కొంగు ఉన్నాయి మేడం. మొత్తం చీర చూడండి మేడం, ఇంత షై వీడియోలో కనిపిస్తుంది మేడం. మొత్తం చీరల్లో షైనింగ్ ఉన్నాయి చూడు, ఇంత grand rich looking item, daily వేర్లో top number one variety madam ఇది. ఇలాంటి చూడండి, ఇలాంటి జాకెట్ కూడా వస్తుంది. ఈ దాంట్లో ఎయిట్ పీసెస్ the matching set. ఒకసారి కలర్ చార్ట్ చూ చూపిస్తా మేడం చూడండి, ఇంత గ్రాండ్ లుకింగ్ కలర్ రేంజ్ ఉన్నాయి మేడం. ఇలాంటి చూడండి, ఇలాంటి ఎయిట్ పీసెస్ the రేచింగ్ match ఉన్నాయి మేడం. ఓన్లీ దీని price special Rakhi offer two ninety nine rupees madam. కేవలం టూ నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాం మేడం. ఇంకొకటి ఇప్పుడు కూడా మార్కెట్ రా రాలేదు ఇది వెరైటీ చూడండి మేడం, కొంచెం హోల్డ్ చేయండి. ఇంత మంచి వెరైటీ ఇప్పుడు మన దగ్గర S M textile, S M textile అయితే న్యూ న్యూ కొత్త కొత్త వెరైటీ తీసుకువచ్చినానని మన అక్క చెల్లెల కోసం లాభం ఇవాళ దాని కాబట్టి మంచి మంచి వెరైటీ తక్కువ రేట్లో ఇస్తున్నా మేడం. ఇది చూడండి, ఇంత గ్రాండ్ రిచ్ లుకింగ్ ఐటమ్, మొత్తం కింద పైన ఫుల్ థ్రెడ్ వీవింగ్ ఉంది మేడం. ప్రింట్ విరింట్ ఏమీ లేదు, మొత్తం థ్రెడ్ వీవింగ్. ఇలాంటి జాకెట్ వస్తుంది. ఈ దాంట్లో ఆరు పీసెస్ కలర్ రేంజ్ ఉన్నాయి మేడం. ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం స్పెషల్ రాఖీ ఆఫర్ ఓన్లీ దీని price madam six one nine rupees madam. మహా ధమాకా సేల్లోని only six one nine rupees. చూడండి మేడం, ఎక్సలెంట్ ఐటమ్ అంటే పటోలా. మన అక్క చెల్లెలు చాలా అడుగుతున్నారు దాని కాబట్టి ఇది వెరైటీ తీసుకువచ్చిన నేను. ఇది కొంగు, రిచ్ కొంగు పటోలా ప్యూర్ గ్యాప్ బార్డర్ లాగా ఉన్నాయి మేడం. చూడండి, చాలా మంది చాలా హెవీ వెరైటీ తీసుకొచ్చిన. ఇది మొత్తం చీర ఇలాగే వస్తుంది. ఇది జాకెట్ వస్తుంది మేడం, కాంట్రాస్ట్ బ్లౌజ్ లాగా జాకెట్ వస్తుంది. ఇది మొత్తం చీర చూడండి మేడం, చాలా రిచ్ లుకింగ్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఈ దాంట్లో సిక్స్ పీసెస్ కలర్ రేంజ్ ఉన్నాయి మేడం. ఒకసారి కలర్ చార్ట్ చూడండి, చాలా గ్రాండ్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. ఇప్పుడు రాఖీ ఉన్నాయి దాని కాబట్టి ఓన్లీ దీని ప్రైస్ పడుతుంది కేవలం ఓన్లీ దీని price three eighty nine rupees madam, కేవలం త్రీ ఎయిటీ నైన్ రూపీస్కి వచ్చిన మేడం. ఇంకా ఒకటే ధర్మవరం ఐటమ్. ఐటమ్ చూడండి మేడం, ఇంత గ్రాండ్ ఉన్నాయి. స్పెషల్ ధర్మవరం ఐటమ్. ఇప్పుడు అయితే మహా ధమాకా సేల్ నడుస్తుంది ఎస్ఎం టెక్స్టైల్లో, రాఖీ మహా ధమాకా సేల్ నడుస్తుంది దాని కాబట్టి ఓన్లీ దీని ప్రైస్ మేడం షాకింగ్ ప్రైస్. ఒకసారి ఫస్ట్ చీర చూడండి, దాని తర్వాత రేట్ కూడా చెప్తా. ఇది మొత్తం చూడండి మేడం, ఇలాంటి జాకెట్ వస్తుంది, ఇలాగే కొంగు వస్తుంది. ఇది మొత్తం చీర మేడం షైనింగ్ నడుస్తుంది చూడండి, ఇంత రిచ్ లుకింగ్ ఐటమ్. ఓన్లీ దీని ప్రైస్ కేవలం five forty nine rupees madam. Only దీని ప్రైస్ కేవలం five forty nine. Offer offer offer. Only దీని price five forty nine madam, five forty nine, five forty nine only. Special మహా ధమాకా సేల్లోని ఎస్ఎం టెక్స్టైల్ రాఖీ ఆఫర్. తొందరగా బుక్ చేయండి, తొందరగా ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. ఐటమ్ చూడండి, అబ్బబ్బబ్బబ్బా చాలా మంచి వెరైటీ సీక్వెన్స్ వర్క్ ఉన్నాయి. ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తా మేడం. ఒక సాడీ చూడండి, కలంకారీ స్టైల్లో మంచి చాలా మంచి వెరైటీ ఒకసారి చూపిస్తా చూడండి. నేను ఇది మొత్తం ఇలాంటి కొంగు, రిచ్ కొంగు వస్తుంది. మొత్తం చీర చూడండి మేడం, ఇంత grand rich looking item, new item, కొత్త ఫ్యాబ్రిక్, కొత్త వెరైటీ ఉన్నాయి మన దగ్గర. అద్భుతమైన ప్రైస్ ఉన్నాయి, అద్భుతమైన కలెక్షన్ ఉన్నాయి. ఒకసారి చూడండి మేడం, ఇలాంటి జాకెట్ కూడా వస్తుంది. దాంట్లో సిక్స్ పీసెస్ చిన్న సెట్లో ఉన్నాయి. ఒకసారి కలర్ చార్ట్ చూడండి మేడం, ఇంత గ్రాండ్ కలర్ రేంజ్ ఉన్నాయి. సిక్స్ పీసెస్ కలర్ రేంజ్ ఉన్నాయి మేడం. ఓన్లీ దీని ప్రైస్ కేవలం rakhi offer only four thirty nine rupees madam, four thirty nine రూపీస్కి ఇస్తున్నాం. ఇంకా ఒకటి వెరైటీ చూడండి మేడం, బాబా కోమా కొరంటి వెరైటీ. కొంచెం హోల్డ్ చేయండి మేడం, రాఖీ స్పెషల్ ఆఫర్కి ఇస్తున్నాం ఈ వెరైటీ. కానీ ఒకసారి చూపిస్తా చూడండి, ఒకసారి క్యాటలాగ్ వెరైటీ మేడం. మొత్తం చీర చూడండి, ఇంత గ్రాండ్ రిచ్ లుకింగ్ ఐటమ్, చాలా బాగుంటుంది చూడండి మేడం. ఇలాంటి కొంగు ఇస్తా, ఇది మొత్తం క్రష్ లాగా ఉంది మేడం. మొత్తం ఇది చీర పైన మొత్తం ఇది సీక్వెన్స్, ఇది వర్క్ ఉన్నాయి మేడం. చూడండి చాలా బాగుంటుంది. కలంకారీ బార్డర్ ఉన్నాయి. మొత్తం చీర చూడండి మేడం, చాలా బాగుంటుంది. ఇది బాందిని లాగా జాకెట్, కాంట్రాస్ట్ జాకెట్ ఉన్నాయి. ఈ దాంట్లో సిక్స్ పీసెస్ కలర్ రేంజ్ ఉన్నాయి మేడం. ఒకసారి కలర్ చార్ట్ చూడండి. మన అక్క చెల్లెలు కళ్ళు తిరగాలన్నా, గటగట తీసుకోవాలన్నా, గటగట అమ్మాలన్నా, మళ్ళీ రావాలన్నా. ఓన్లీ దీని ప్రైస్ రాఖీ చూడండి మేడం, రాఖీ మహా ధమాకా సేల్. ఓన్లీ దీని price five zero nine rupees madam, కేవలం ఫైవ్ జీరో నైన్ రూపీస్కి ఇస్తున్నాం. ఐటమ్ చూడండి మేడం, ప్యూర్ విస్కోస్ క్వాలిటీ అంటే ఎక్సలెంట్, చాలా బాగుంటుంది. ప్యూర్ విస్కోస్ ఐటమ్ ఇది. ఇలాంటి కొంగు వస్తుంది, ఇది మొత్తం చీర ఇలాంటి వస్తుంది. ఈ దాంట్లో వర్క్ జాకెట్ వస్తుంది. కలర్ కాంబినేషన్ చూడండి మేడం, చాలా బాగుంటుంది. కలర్ అంటే కాంబినేషన్ అంటే చాలా బాగుంటుంది. ఇలాంటి మొత్తం సీక్వెన్స్ వర్క్ జాకెట్ ఉన్నాయి. కలర్ చార్ట్ చూడండి మేడం, కాంబినేషన్ చూడు, ఇంత గ్రాండ్ కాంబినేషన్కి తెప్పించిన చాలా బాగుంటుంది మేడం. మన అక్క చెల్లెల కోసం కొత్త కొత్త వెరైటీ తీసుకున్నాం. ఓన్లీ దీని ప్రైస్ కేవలం రాఖీ ఆఫర్. ఓన్లీ దీని ప్రైస్ మేడం కేవలం four double nine rupees madam, కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్కి ఇస్తున్నాం మేడం. ఇంకా ఒకటే క్రష్ ఇది కూడా చాలా బాగుంటుంది మేడం. ఐటమ్ అంటే చాలా ఎక్సలెంట్ వెరైటీ. ఇది మొత్తం క్రష్ లాగా ఉంది. ఇలాంటి కొంగు వస్తుంది. ఇది మొత్తం చీర వస్తుంది మేడం. బార్డర్ చూడు ఇంత గ్రాండ్ నీట్ ఫినిషింగ్తో సామ్ తీసుకొచ్చిన చాలా మంచిగా ఉన్నాయి. దాంట్లో లైట్ కలర్స్ కూడా ఉన్నాయి, డార్క్ కలర్స్ కూడా ఉన్నాయి. ఇది జాకెట్ చూపిస్తా, రెండు మూడు డిజైన్స్ ఉన్నాయి. రెండు మూడు డిజైన్స్ మొత్తం చూపిస్తా. ఒకసారి కలర్ చార్ట్ చూడండి మేడం, ఇంత గ్రాండ్ ఉంది. కలర్ చూడండి మేడం, డార్క్ కలర్, ఇంకా ఒకటి లైట్ కలర్, త్రీ డిజైన్స్ ఉన్నాయి. త్రీ పీస్ చూపిస్తా ఒకసారి, డిజైన్ కలర్ అన్ని చూపిస్తా చూడండి. ఇదే కూడా ఇంకా ఒకటి లాస్ట్ డిజైన్ ఉంది. ఓన్లీ దీని ప్రైస్ కేవలం three eighty nine rupees madam. Only offer price three eighty nine rupees. Item చూడండి మేడం, చాలా బాగుంటుంది. సూరత్ పట్టు ఇది చాలా బాగుంటుంది. ఒకసారి చూపిస్తా చూడండి మేడం. ఇది మొత్తం ఇలాగే కొంగు వస్తుంది. ఇలాగే మొత్తం చీరలో షైనింగ్ చూడు మేడం, ఇంత గ్రాండ్ చీర షైనింగ్ ఉన్నాయి. ఇది మొత్తం చీర ఇలాంటి చాలా బాగుంటుంది. న్యూ న్యూ ఐటమ్, కొత్త ఐటమ్ మేడం. ఇలాంటి ఇలాంటి జాకెట్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది. ఈ దాంట్లో సిక్స్ పీసెస్ కలర్ రేంజ్ ఉన్నాయి. చాలా మంచి బటర్ స్కాచ్ కలర్ ఉన్నాయి మేడం. ఒకసారి కలర్ చూపిస్తా చూడండి, చాలా బాగుంటుంది. మొత్తం చీర చూడండి మేడం, చాలా బాగుంటుంది. ఓన్లీ దీని ప్రైస్ కేవలం ఫోర్ థర్టీ నైన్ రూపీస్కి madam. Only four thirty nine రూపీస్కి ఇస్తున్నాం. ఇంకా ఒకటే Mangalagiri Mangalagiri silk madam, special S M టెక్స్టైల్లో రాఖీ మహాధమాకా సేల్ తీసుకువచ్చిన నేను. ఓన్లీ దీని ప్రైస్ కేవలం, ఒకసారి ఫస్ట్ చీర చూడండి మేడం, దాని తర్వాత రేట్ చూపిస్తా. మీబీ కింద పడిపోవాలన్నా గ్లూకోజ్ తాగాలన్నా ఇంత గ్యారంటీ చెప్తాము. అలాంటి వెరైటీ అలాంటి రేట్కి ఇస్తున్నాం. ఇది జాకెట్, ఇలాంటి కొంగు, ఇలాంటి మొత్తం చీర చూడండి మేడం, చాలా బాగుంటుంది. ఓన్లీ దీని ప్రైస్ కేవలం five double four double nine rupees madam. కేవలం ఫోర్ డబల్ నైన్ రూపీస్కి ఇస్తున్నాం. Offer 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 four ninety nine రూపీస్కి మేడం. చీర చూడండి, ఇంత గ్రాండ్ చీర. Offer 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 four double nine madam. ఇన్ని వేలు, ఇన్ని వందలు, ఇన్ని కావాలన్నా four ninety nine rupees madam. Offer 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 four ninety nine, four ninety nine madam. ఇంకా ఒకటి బనారస్ ఐటమ్ మేడం, ఎక్కడ కూడా దొరుకుతుంది మార్కెట్లో. ఈ స్పెషల్ అంటే చాలా ఎస్ఎం టెక్స్టైల్లో రాఖీ నడుస్తుంది, మా ధమాకా సేల్ నడుస్తుంది. ఆఫర్ ప్రైస్కి తీసుకొచ్చిన నేను. ఒకసారి చూడ చూడండి మేడం, ఇంత గ్రాండ్ షోరూమ్ టేస్ట్ కలెక్షన్ ఇది. మొత్తం చూర చీర చూడండి మేడం, పళ్ళులో ఇది మొత్తం సీక్వెన్స్ జర్కన్ స్టోన్ మేడం. ఇది చూడండి, మొత్తం చీర ఇలాంటి వస్తుంది మేడం, చాలా బాగుంటుంది, రిచ్ లుకింగ్. బయట మార్కెట్లో తీసుకుంటే two two thousand five hundred అలా నడుస్తుంది, కానీ మన దగ్గర రాఖీ నడుస్తుంది. ఇది జాకెట్ ఉంది రాఖీ కాబట్టి స్పెషల్ ఆఫర్కి తీసుకొచ్చినాను. ఇంకా టూ త్రీ చీర ఓపెన్ చేసి చూపిస్తా ఖాళీ ఐడియా కోసం. ఒకసారి చూడండి మేడం, చాలా రిచ్ షోరూమ్ టేస్ట్ వెరైటీ. ఇలాంటి కొంగు ఉన్నాయి. ఇది మొత్తం సెట్ వైస్ ఉన్నాయి మేడం. దాంట్లో కావాలంటే కలర్ డిజైన్ అంటే చాలా చాలా ఉన్నాయి మన దగ్గర. కావాలంటే ఒకసారి మెసేజ్ చేయండి, వీడియో కాల్లో అన్నీ చూపిస్తా. చాలా డిజైన్ చాలా కలర్స్ ఉన్నాయి. ఇది మొత్తం సెట్ వైస్ ఉన్నాయి. మీకు ఎన్ని కావాలన్నా బుక్ చేసుకోవచ్చు. ఇది మొత్తం చీర లాంటివి వస్తుంది, ఇలాంటి కాంట్రాస్ట్ జాకెట్ వస్తుంది. ఓన్లీ దీని ప్రైస్ కేవలం స్పెషల్ రాఖీ ఎస్ఎం టెక్స్టైల్లో రాఖీ మహా ధమాకా సేల్. ఓన్లీ దీని price seven forty nine rupees madam. కేవలం సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్. చాలా బాగుంటుంది మేడం. చీర చూడండి, ఇంత గిరాండ్ ఉంది, చాలా చాలా బాగుంటుంది.
స్పెషల్ ఎస్ఎం టెక్స్టైల్కి కొత్త కొత్త ఎవ్రీ వీక్లో కొత్త కొత్త వీడియో ఉన్నాయి. ఈ ఛానల్కి హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thanks for watching.